Hello hi friends, welcome back to my channel. So ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో ఇవాళ అయితే నేనైతే హోమ్ మేడ్ హెర్బల్ షాంపు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. సో దీనికి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్స్ అయితే కుంకుడుకాయలు అండి. సో ఈ కుంకుడుకాయలు అనేవి మనకైతే విలేజెస్ సైడ్ అయితే చాలా అవైలబుల్గా ఉంటాయని చెప్పచ్చు. లేదు అక్కడ మనకి అవైలబుల్ దొరకలేదు అంటే మనకి రేషన్ అంగడిల్లో కూడా అయితే ఇవి దొరుకుతాయండి. అండ్ నేనైతే నేను మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి వచ్చేటప్పుడు అయితే ఇలా కుంకుడుకాయలు అయితే తెప్పించుకుంటాను అన్నమాట. అండ్ వీటిని అయితే నెక్స్ట్ ప్రాసెస్ ఎలా అనేది ఇక్కడ చూపించబోతున్నాను చూడండి ఫ్రెండ్స్. నేనైతే ఒక టూ అవర్స్ ముందైతే కొన్ని కుంకుడుకాయలు అయితే వేసేసుకొని ఇలా నానబెట్టేసుకున్నాను అన్నమాట. సో ఈ కుంకుడుకాయలు మొత్తం కూడా ఇలా నానిన తర్వాత కొంచెం ఉబ్బినట్టు అనిపిస్తున్నాయి కదా, ఇలా ప్రెస్ చేయగానే లోపల నుండి కొంచెం జెల్లాగా అయితే బయట వచ్చిందండి. సో ఇలా వచ్చిందైతే ఇదే షాంపూ అని చెప్పచ్చు. అండ్ నెక్స్ట్ అయితే ఇలా ఈ విధంగా అయితే మనం ఒక టూ అవర్స్ కానీ త్రీ అవర్స్ కానీ నానబెట్టి పెట్టేసుకోవాలి. అండ్ నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళే ముందు నేనైతే ఫస్ట్ అయితే స్టవ్ అంటించుకుంటున్నానండి. అండ్ స్టవ్ అంటించుకున్న తర్వాత అయితే నేను ఒక పాత్ర అయితే మందపాటి పాత్ర అయితే పెట్టేసుకుంటున్నాను చూడండి. సో ఇందులో అయితే నానబెట్టి పెట్టుకున్న కుంకుడుకాయలు ఆ వాటర్ని కొంచెం అయితే వేసుకున్నానండి. అండ్ ఇంకొంచెం బౌల్లో ఉండిపోయాయి, సో వాటిని కూడా ఇందులో వేసేసుకుంటాను ఇప్పుడు. సో ఈ విధంగా ఈ మొత్తాన్ని కూడా ఇలా వేసేసుకోవాలండి. ఒక టూ మినిట్స్ అయితే కుక్ చేస్తూ ఉండాలి. ఇలా పైకి నురగ తేలుతూ ఉంటుంది కదా, ఈ విధంగా వచ్చినప్పుడైతే నేను నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు కొంచెం వేపాకు తీసుకుంటాను. సో దీన్ని ఇందులో వేసేసుకుంటానండి. ఇలా వేసేసుకున్న దీనివల్ల మనకి యూజ్ ఏంటంటే మనకి డాండ్రఫ్ అనేది రాకుండా ఈ వేపాకు అయితే కంట్రోల్ చేస్తుందండి. అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అయితే మనకి యూజ్ అవుతుందని చెప్పచ్చు. సో ఈ మొత్తాన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అయితే ఇలా ఉడుకుతూ ఉండాలండి, ఇలా బబుల్స్ వస్తూ ఉండాలి. సో ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు బబుల్స్ అనేది చాలా ఫాస్ట్గా వస్తాయి. అండ్ ఇలా చాలా ఎక్కువసేపు అయితే ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఈ కుంకుడుకాయలు మొత్తం అలా ఉడుకుతూ ఉడుకుతూనే ఎక్కువగా మనకి షాంపూ థిక్ అనేది అయితే కంపల్సరీ వస్తుంది. సో నెక్స్ట్ అయితే నేను ఒక రెండు మందార పువ్వులు అయితే వేసేసుకున్నాను. అండ్ ఒక పిడికెడు మందారాకులు కూడా ఇందులో వేసేసుకొని ఇలా కలిపేసుకుంటున్నానండి. సో ఇవి ఎందుకు వేసానంటే మన హెయిర్ని అయితే చాలా సాఫ్ట్ అండ్ సిల్కీగా చేసి అండ్ థిక్గా రావడానికి కూడా చాలా యూస్ యూస్ చేస్తారండి ఈ మందారాకులు, మందార పూలు కూడా. ఇది ఆయిల్లో కూడా యూస్ చేస్తారు అండ్ షాంపూలో కూడా యూస్ చేయొచ్చండి. దీంట్లో అయితే సీకాకాయ కూడా వేసుకోవచ్చు, బట్ నాకు ఇప్పుడైతే అవైలబుల్గా లేదు ఇక్కడ. సో అందుకనేసి నేను ఇది కుంకుడుకాయలు మాత్రం వేసి ఇలా ఉడికించుకుంటున్నానండి. అండ్ ఇలా ఉడుకుతూ ఉన్నప్పుడు ఈ మొత్తం కూడా ఇలా థిక్గా రావాలండి. సో ఈ విధంగా వచ్చే వరకు అయితే మనం అయితే ఉడికించుకోవాలండి. సో నాకైతే కొంచెం ఎక్కువసేపు అయితే ఉడికించుకున్నాను. ఈ విధంగా అయితే థిక్గా వచ్చిన తర్వాత మీకైతే ఎక్కువ shampoo కావాలంటే కూడా ఇంకా థిక్గా కావాలంటే ఇలా ఉడికించుకోండి. అండ్ ఇప్పుడైతే నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఆరిపోయిన దాన్ని ఈ వాటర్ మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి అయితే వడకట్టేసుకుంటున్నాను చూడండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ పైన ఉంది కదా ఈ నురగ మొత్తం కూడా లోపల ఉన్న మొత్తం కూడా చెత్త బయట ఉంటుందన్నమాట. అండ్ నెక్స్ట్ అయితే ఆ shampoo మొత్తం కూడా ఈ బౌల్లో ఇలా ఉంది చూడండి ఫ్రెండ్స్, ఇదే shampoo అన్నమాట. ఇంకా థిక్గా కావాలంటే మీరు ఇంకా ఎక్కువసేపు అయితే ఉడికించుకోండి ఉడికించుకోవచ్చు. అప్పుడు ఇంకా చాలా థిక్గా అయితే వచ్చేస్తుందండి. సో ఈ విధంగా వచ్చిన ఈ shampoo ని అయితే ఒక వన్ ఇయర్ వరకు మనమైతే బాటిల్స్లో పెట్టేసి స్టాక్ పెట్టుకోవచ్చండి. నేనైతే ఆల్రెడీ ఒక బాటిల్ తీసి పెట్టుకున్నాను. సో ఈ బాటిల్లో అయితే ఈ shampoo ని అయితే పోసేసుకుంటున్నాను చూడండి. నాకైతే ఒక టూ వీక్స్ త్రీ వీక్స్ అలా వచ్చేస్తుందండి ఈ shampoo అయితే. అండ్ దీనైతే ఒక క్యాప్ పెట్టేసి ఇలా స్టాక్ పెట్టేసుకుంటాను అన్నమాట. Okay friends, thank you. Shampoo అయితే ప్రిపేర్ చేసేసాను. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.